అందుకే శారదారాధ్య మనకి శారదాదేవి అనేటటువంటి పేరుతో శృంగేరి మహాక్షేత్రంలో భక్తులందరి చేత కూడా నమస్కరింపబడేటటువంటి జగన్మాత శారదాదేవి అన్నమాట. ఆ శారదాదేవిని అక్కడ ప్రతిష్ఠింపబడ్డారంటే ఆవిడ కేవలంగా ఒక ప్రతిష్టామూర్తి కాదు, జగద్గురువుల యొక్క సంకల్పం చేత అమ్మవారు తనలో ఉండే శక్తిని మొత్తాన్ని అక్కడ నిక్షేపింపజేశారనమాట. అందుకే ఆదిశంకర భగవత్పాదులంతటి గురుస్వరూపము సామాన్యంగా కలియుగంలో పుట్టినటువంటి వారికి అంతటి స్థాయి ఎవరికి ఉండదన్నమాట. మొట్టమొదటి అందుకే సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. ఎందుకు ఈ మాట అనవలసి వచ్చిందంటే మనకి సాధారణంగా ఎంతోమంది గురుస్వరూపాలు ఉండొచ్చు, ఎవరిని తక్కువ చేయడం కాదండి ఇది, ఎవ్వరూ తక్కువ కాదు, గురుస్వరూపం అంటే గురుస్వరూపం. కానీ మనకి ఉగాది పర్వదినం వచ్చింది, ఉగాది పర్వదినం వచ్చినా, శ్రీరామ నవమి వచ్చినా, అలాగే వినాయక చవితి వచ్చిన, శ్రావణ మాసం వచ్చిన, దేవీ శరన్నవరాత్రులు వచ్చిన, దసరా మహోత్సవాలు వచ్చిన, కార్తీక మాసం వచ్చిన, మార్గశిర మాసం వచ్చిన, రేపటి రాబోయేటటువంటి ధనుర్మాసం వచ్చిన, సంక్రాంతి పండుగలు వచ్చిన, సనాతన ధర్మంలో ఏ ఒక్క దేవతా ఆరాధన చేసినా కూడా ఇవన్నీ మనం ఇప్పుడు ఇంత వైభవోపేతంగా నిర్వహించుకోగలుగుతున్నామంటే అది ఆదిశంకర భగవత్పాదులు అవతారం స్వీకరించడానికి గల కారణం అన్నమాట. ఆయనే గనక ఈ భూమండలం మీద అవతరించి ఉండకపోతే ఇప్పుడు మనం ఇంత గొప్పగా ఇన్ని సనాతన ధర్మాన్ని ఆచరించేటటువంటి స్థితి ఉండకపోవచ్చు అన్నమాట. ఎందుకంటే ఆ మహానుభావుడు పుట్టడానికి ముందు ఒకటి కాదు రెండు కాదు 72 అవైదిక మతాలు ఏర్పడిపోయినమాట. ఒకటి కాదు రెండు కాదు 72 అవైదిక మతాలే. ఎవరికి తోచినటువంటి సిద్ధాంతాన్ని వాళ్ళు చెప్పేస్తున్నారనమాట. ఎవరికి తోచినటువంటి మార్గంలో వాళ్ళు వెళ్ళిపోయారనమాట. ఇది అవైదికం రా నాన్న, వేదం చెప్పినటువంటి ఈ మార్గం కాదు, ఈ మార్గంలోకి వెళ్తే నువ్వు అధపాతానికి వెళ్ళిపోతావు, అసలు ఎందుకు చెప్తున్నారు, నువ్వు చేసేదానికి పరిపూర్ణ అర్థం తెలుసుకో అని చెప్పి చెప్పేవాడు లేక 72 అవైదిక మతాలు ప్రబలిపోయినాయి అన్నమాట. ప్రబలిపోయినాయి కాబట్టి ఆయన ఉన్న తక్కువ ఆయుష్లో 32 సంవత్సరాల జీవితంలో 72 అవైదిక మతాలను ఖండించి ప్రతి ఆసేతు హిమాచల పర్యంతమంతా కూడా 3 సార్లు పాదచారి అయి నడిచి ఎన్నో దేవాలయాలకి పునఃప్రతిష్ఠ చేయించి ఉగ్రమూర్తుల్ని శాంతపరిచి ఎన్నో చక్రాలు వేసి ఎంతోమందిని అవైదిక మతంలోంచి సనాతన ధర్మంలోకి నడిపించినటువంటి ఏకైక సిద్ధాంతం అన్నమాట మహానుభావుడు, మహాశక్తి స్వరూపం, మహాజ్ఞానైక స్వరూపం ఆదిశంకర భగవత్పాదులు అన్నమాట.
ఆ మహానుభావుడు ఎన్ని స్తోత్రాలు రచించారో, మనం నిత్యము పారాయణ చేసేటటువంటి ప్రతి ఒక్క శ్లోకం కూడా ఇంచుమించుగా ఆదిశంకర భగవత్పాదుల యొక్క స్పర్శ లేకుండా ఉండనే ఉండదన్నమాట. తెల్లవారు లెగిస్తే ఏ విష్ణాలయంలో కూడా చూడండి, భజగోవిందం భజగోవిందం గోవిందం భజ మూఢమతే సంప్రాప్తే సన్నిహితే కాలే నహి నహి రక్షతి డుక్రుంకరణే చెప్తారనమాట. ఆ భజగోవింద స్తోత్రాన్ని రచించింది ఆయనే. లక్ష్మీదేవి మీద కనకధారా స్తుతి రచించింది ఆయనే. అలాగే మహిషాసురమర్దిని స్తోత్రం రచన ఏ భగవత్ స్వరూపంలో సనాతన ధర్మంలో వేదం అంగీకరింపబడినటువంటి దేవతా స్వరూపాల్లో ఇంచుమించుగా ఆయన రచించినటువంటి స్తోత్రం లేదన్నమాట. ఎన్నో రకాల స్తోత్రాలు రచించారు ఆయన. విష్ణు సహస్రనామ స్తోత్రానికి భాష్యం రచించారు. ఒకటి కాదు రెండు కాదు, యథార్థానికి ఒక మానవ స్వరూపంగా ఒక మానవుడైతే 32 సంవత్సరాల వయసులో ఇన్ని చేయడానికి ఆయనకి అవకాశం ఉండదన్నమాట. సాక్షాత్తుగా కైలాస శంకరుడే కాలడి శంకరుడుగా ఉద్భవించినటువంటి సందర్భం అన్నమాట. కైలాసంలో ఉండేటటువంటి పరమేశ్వరుడే కాలడి, కేరళ రాష్ట్రంలో కాలడి అనేటువంటి గ్రామంలో ఉద్భవించినటువంటి మహాపురుషుడు ఆదిశంకరుడు అనమాట. ఎందుకంటే శారదారాధ్య, శారదా అనేటువంటి పేరు ఆయనకి మహాప్రీతి అన్నమాట. అందుకే శారదమ్మ వారి గురించి చెప్పుకున్నప్పుడల్లా ఆదిశంకరుల గురించి చెప్పకుండా ఉండలేరు అనమాట ఎవ్వరు కూడా. అంతటి మహాశక్తి స్వరూపులు, గురువరేణ్యులు అన్నమాట. అందుకే మనకి ఇటువంటి అవతార స్వరూపం ఎప్పుడో వస్తుందని చెప్పి మనకి రుద్రం నమక చమకాలను చెప్పారన్నమాట. ఓం నమో కబర్ధినే చ వ్యుప్త కేశాయ చ నమో నమః. మనకు రుద్రం చదివి చూడండి. రుద్రం చెప్పినప్పుడు ఓం కబర్ధినే చ, కబర్ధి తర్వాత వ్యుప్త కేశాయ చ, ఓ బోడిగుండతో ఉన్నటువంటి పరమేశ్వరుడా అనేటువంటి ఒక నామం ఉంటుందన్నమాట. వ్యుప్త కేశాయ చ, బోడి గుండుతో ఉన్నటువంటి పరమేశ్వరుడు అన్నమాట. నమ్మకం అంటే ఎప్పుడంటే ఆదిశంకర భగవత్పాదులు అంటే ఇంచుమించుగా ఒక సంవత్సరం అని చెప్పుకోవచ్చు, క్రీస్తు పూర్వం క్రీస్తకం చెప్పుకోవచ్చు అనమాట. బహుశా మనకు తెలిసినటువంటి భాషలో ఈ మధ్యకాలం వారు అనుకోవచ్చు. ఆదిశంకర భగవత్పాదులు మనం అందరికీ కూడా దర్శించేటటువంటి దేవాలయాల్లో ఆయన స్పర్శ లేకుండా ఇంచుమించుగా ఉండదన్నమాట. దుర్గమ్మ వారి దేవస్థానానికి వెళ్ళాం, అక్కడ ఆదిశంకర భగవత్పాదులు ప్రతిష్ఠింపబడినటువంటి శ్రీచక్రం చూడొచ్చు. కంచి కామకోటి పీఠానికి వెళ్ళాం, అక్కడ ఆయన పీఠం చూడొచ్చు. శృంగేరి వెళ్ళాం, శారదామ్మవారి పీఠం చూడొచ్చు. ఇలా ఎన్నో రకాల పీఠాలు చూడొచ్చు అన్నమాట. కానీ రుద్రనమకాలు చెప్పినటువంటిది ఎప్పుడండి? ఎప్పుడో సనాతన ధర్మం వేదం ఎప్పుడైతే పుట్టిందో అప్పుడు చెప్పినటువంటి మంత్రాలు అన్నమాట. నమో నమ కబర్దినే చ వ్యుప్తకేశాయ చ నమో నమః. వ్యుప్తకేశాయ చ, బోడిగుండతో ఉన్నటువంటి పరమేశ్వరుడు ఎవరంటే ఆ యొక్క పరమేశ్వరుడే ఆదిశంకర భగవత్పాదులు అన్నమాట. అంతటి మహాజ్ఞానస్వరూపం శంకరులు అంటే. మరి ఆయన ఉద్భవించడానికి భూమండలమంతా ఉందన్నమాట.
సనాతన ధర్మాన్ని అన్నీ కూడా కొన్ని కొన్ని ముక్కలు అయిపోయినటువంటి పరిస్థితి అనమాట. 72 అవైదిక మతాలు ప్రబలిపోతున్నాయి. ఏ భగవత్ స్వరూపాన్ని ఆరాధించాలో కూడా ఎవరికి తెలియకుండా పోతుంది. ఎటు చూసినా సరే మా మతం గొప్పదంటే మా కులం గొప్పదని కొట్టుకు చేస్తూ ఉన్నారు. కాబట్టి వీళ్ళందరినీ కూడా ఒకే మార్గంలో నడిపించాలి. నడిపించాలంటే ఆయన ఎక్కడ జన్మించాలని చెప్పి అనుకున్నారనమాట. అందుకే ఆయన జన్మించినటువంటి ప్రదేశం పరశురామ క్షేత్రంగా ఉండాలి, అది అతి పరమ పవిత్రమైనటువంటి ప్రదేశంగా ఉండాలని అనుకున్నారనమాట. అందుకే ఇంత భరతఖండంలో కూడా ఆయన జన్మించింది కేరళ రాష్ట్రంలో జన్మించారనమాట. ఎందుకంటే ఈయన కేరళ రాష్ట్రంలో జన్మించడానికి గల కారణం ఏమిటంటే, సాధారణంగా కేరళ రాష్ట్రం గతంలో ఈ భూమి మీద ఉండేది కాదనమాట, సముద్ర గర్భంలో ఉండేది. సముద్ర గర్భంలోంచి పైకి ఉద్భవించిందనమాట కేరళ రాష్ట్రం. కేరళ, కేలి అంటే సముద్రం కదండి. ఆ కేలిలోంచి ఉద్భవించినటువంటి భూతలమే కేరళ అన్నమాట. అందుకే నారికేలము అంటే, నారికేలం అంటే కొబ్బరికాయ. కేరళ ఆ కొబ్బరికాయలు ఎక్కువగా పండేటటువంటి ప్రాంతం కూడా ఈ కేరళ రాష్ట్రమే. ఆ యొక్క కేరళ రాష్ట్రం ఎలాగో వచ్చి ఉద్భవించిందయ్యా అంటే, పూర్వం ఒకానొక సందర్భంలో పరశురాముడు సమస్త భూమండలాన్ని కూడా జయించి ఎంతోమంది రాజులని సంహరించి అక్కడ ఒక పక్కన కూర్చున్నారన్నమాట. అయ్యో ఇంతమందిని సంహరించారు, ఎందుకంటే తన తండ్రిని సంహరించారనేటువంటి కోపం చేత సమస్త భూమండలం మీద ఉన్న చక్రవర్తులందరూ సంహరించారు పరశురాముడు. అంతా అయిపోయిన తర్వాత ఒక పక్కన కూర్చుని ఆలోచించారనమాట. అసలు నేను ఒక బ్రాహ్మణ జన్మ ఎత్తాను, నేను ఒక బ్రాహ్మణ పుట్టుక పుట్టి క్షత్రియుడిలాగా నాకు ఇంతటి ఆవేశమా, ఇంత భూమండలాన్ని అంతా జయించాను, ఒక రాజు అనేటటువంటి వాడు లేకుండా నేను జయించానన్నమాట. మరి ఇంత భూమండలాన్ని నేను ఎవరు పరిపాలించాలి? రాజులను అయితే సంహరించాను, చక్రవర్తులను సంహరించాను నేను, కానీ ఆయన్ని నమ్ముకున్నటువంటి ప్రజల పరిస్థితి ఏం కాను? ఎందుకంటే ఒక పరిపాలకుడు అంటూ కనుక లేకపోతే ఎన్నో రకాల ఇబ్బందులు వస్తాయన్నమాట. దేశం మీద క్షామం పెరిగిపోతూ ఉంటుంది, ఎవ్వరు కూడా ఒక మాట వినేటువంటి లక్షణం ఉండదు. ఎందుకంటే ఒక పోలీస్ అధికారం లేరనుకోండి, రక్షభటం నిలయమే లేకపోతే ఎవరు వింటారండి? ఒక పచ్చి దొంగ వచ్చి నీ జేబు కత్తిరించుకుపోతున్నా అతన్ని అడ్డు చేసే శక్తి ఏది లేకపోతే ఎలా విజృంభించిపోతారు జనాలు? దొంగతనాలు పెరిగిపోతాయి, ఎక్కడ చూసినా అన్యాయం పెరిగిపోతుంది, అక్రమాలు పెరిగిపోతే బలవంతుడే రాజ్యం వెళతా ఉంటాడు అక్కడ. కాబట్టి ఇంత నేను ఆలోచన లేకుండా చేశాను, కాబట్టి ఇది ఎవరికైనా సరే సమర్థుడైనటువంటి చక్రవర్తికి నేను దానం చేస్తానని చెప్పి అనుకున్నారనమాట. అనుకునేసరికి పృథు చక్రవర్తిని పిలిచారు. పృథు చక్రవర్తి ఆ రోజుల్లో ఉన్నటువంటి కాలంలో పృథు మహారాజు గారే మహాచక్రవర్తి అన్నమాట.
ఈ మహానుభావుణ్ణి స్మరణ చేసుకున్నారు. ఆయన ప్రత్యక్షమయ్యారు, లేదా ఆయన దగ్గరికి ఈయన వెళ్ళారు. జరిగిన వృత్తాంతమంతా చెప్పారు. ఓ మహానుభావ, నేను ఇంతటి భూమండలాన్నంతా కూడా జయించాను, ఇదంతా నాదే, ఎందుకంటే నేను జయించానుగా, నాది అయిపోతుంది. కానీ నేను ఒక బ్రాహ్మణ కులంలో జన్మించాను కనుక నాకు ఈ రాజ్యాన్ని పరిపాలించేటటువంటి అర్హత కానీ నాకు అర్హత ఉండదు, కనుక నేను నీకు దారపోస్తున్నాను మహానుభావ, స్వీకరించండి. తప్పకుండా, ఎందుకంటే బ్రాహ్మణుడి యొక్క కర్తవ్యం దానం తీసుకోవచ్చు అన్నమాట. ఎవరొచ్చి దానం ఇస్తున్నా తీసుకునే అధికారం ఉంది. అలాగని ఏది పడితే అది దానం తీసుకోవడానికి, ఎలా పడితే అలా దానం తీసుకోవడానికి శాస్త్రం అంగీకరించదన్నమాట. సరే, శాస్త్రం అంగీకరించినటువంటి భూదానం ఇస్తానంటే తీసుకున్నాడు అనమాట ఇతను. సరే, ఆ నీటిలో జలాన్ని పోసి సశాస్త్రీయబద్ధంగా దానం చేశారనమాట. అంటే ఇతని పేరు మీద రిజిస్ట్రేషన్ చేసేసినట్టే. ఇంకా ఈ భూమి మీద సర్వ హక్కులు కూడా పృథు చక్రవర్తికే చెందుతాయన్నమాట. ఒకసారి సంతకం పెట్టేసిన తర్వాత ఈ భూమి నాదంది, నేనే గతంలో ఆయనకి ఇచ్చానండి, నేను ఎలాగైనా కొద్ది నాది కదండి ఎంతైనా, కాబట్టి కాసేపు నేను ఇక్కడ ఉంటాను, లేదా ఇల్లు రిజిస్ట్రేషన్ అయినా కూడా నేను ఇంట్లో మొత్తం నాదేనండి, నేను కట్టించుకున్నదే, ఈ ప్రతి ఇటుకు కూడా నా రక్తంతోనే నేను నా చెమట బొట్టు ఖర్చు పెడితే నేను నిర్మించుకున్నాను. అతనికి రాసిచ్చినా కూడా అప్పుడప్పుడు వచ్చి చూసుకుంటానంటే అది కుదరదన్నమాట. ఎందుకంటే ఇంట్లో వచ్చేటువంటి అధికారం ఆయనకు ఉండదన్నమాట. ఆయనకి ఇష్టమైతే రావచ్చు, చూడొచ్చు, పర్వాలేదే చూసుకోండి. ఆయనకి ఇష్టం లేకపోతే నాకు రాసిచ్చావు కదయ్యా, ఇంకెందుకు నీకు అధికారం ఏముంటుందయ్యా, కాబట్టి అధికారం ఉండదని చెప్పారు. పృథుచక్ర ఇలా దానం ఇచ్చిన తర్వాతే సరే మహానుభావ, ధర్మం అనేటటువంటి ఒకటి ఉంటుంది కదా, ఈ భూమండలాన్ని నాకు ఇచ్చేసావు కనుక భూమి మీద సర్వ హక్కులు నావి, నువ్వు ఎంతవరకు అయితే జయించావో అదంతా కూడా నాకే చెందుతుందన్నమాట ఇప్పుడు. కాబట్టి నాదొక చిన్న మనవి ఓ పరశురామ, నువ్వు ఇక నుంచి నాకు దానం చేసినటువంటి భూమి మీద నివసించవద్దు అని చెప్పారన్నమాట. యథార్థమే, నిజమే, ఇతను చెప్పింది కూడా నిజమే కదా. ఒకసారి దానం ఇచ్చేసిన తర్వాత నాదంటూ ఎలా అధికారం ఉంటుంది? కొంతమంది చూడండి, ఏదో ఒక దానం ఇచ్చిన తర్వాత పదే పదే ఇంకా దాని మీద అడుగుతూ ఉంటారు. ఒక ఏదో వస్త్రదానం ఇచ్చారనుకోండి, కనిపించినప్పుడల్లా అయ్యగారు మేము ఇచ్చిన వస్త్రాలు కట్టుకున్నారా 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 పదే పదే అడుగుతూ ఉంటారు అన్నమాట. యథార్థానికి ఒకసారి దానం ఇచ్చేసిన తర్వాత ఆయన ఇష్టం, ఆయన ఏమైనా దానం చేసుకుంటాడో కట్టుకుంటాడో ఇంకేమైనా చేసుకుంటాడో అది ఆయన ఇష్టం అన్నమాట. కనిపించినప్పుడల్లా నేను ఇచ్చిన బట్టలు కట్టుకోలేదే కట్టుకోలేదు అనుకోండి, అది ఇంకా నీదనేటువంటి ధ్యాస ఉండిపోతుంది అనమాట అతనికి. అలాగే ఈ పరశురాముడు ఈ భూమి మీద ఉన్నాడు అనుకోండి, ఇదంతా నాదే అనే భావన ఉండిపోతుంది అనమాట. కాబట్టి ఈ భూమి మీద మాత్రం మీరు నివసించవద్దయ్యా అని చెప్పారన్నమాట. సరే మీరు చెప్పింది నిజమేనయ్యా అని చెప్పి పరశురాముడు సముద్రం దగ్గరికి వెళ్ళారనమాట. వెళ్ళి సముద్రుడిని పిలిచారనమాట. ఓ సముద్రుడా అని పిలిచే మనసులో ధ్యానం చేశారు. ఆయన ప్రత్యక్షమయ్యారు.
మహానుభావ నమస్కారం, ఆయన నమస్సుమాంజలు తెలియజేసి ఏమి కావాలో కోరుకుంటూ చెప్పారు. నీలో నాకు కొంత భాగాన్ని నేను నివసించడానికి ఇవ్వమన్నాడు అనమాట. సముద్ర గర్భం నుంచి కొంత భాగాన్ని నాకు కావాలి, నేను నివసిస్తానని చెప్పారన్నమాట. పరశురాముడితో ఇస్తే ఒక గోల, ఇవ్వకపోతే ఒక గోల, ఇంత ఇచ్చాను ఏమిటి ఒక్క మనిషి జీవితానికి ఇంత ఎందుకు అయ్యా, నాకు ఎగతాళిగా ఉందా, నాకు ఇంత భూమి నాకు ఎందుకు అని పరశువు తీశాడు అనుకోండి, అదొక ఉపద్రవం వస్తుందన్నమాట. పోనీ కొంత భాగం ఇచ్చాడు అనుకోండి, ఏంటి నీ నివసానికి ఈ భూమి సరిపోతుంది అనుకున్నావా, ఇంకెందుకు కొద్దిగా ఇవ్వపోయావయ్యా అని ఈయన కోపగిస్తే ఇంకొకసారి పరశువు తీస్తే ఇంకొక ఉపద్రవం వస్తుందన్నమాట. ఈయనతో ఎందుకు వచ్చిన గోలే అని చెప్పి సముద్రుడు తెలివిగా ఆలోచించి ఏం చేశారయ్యా అంటే, మహానుభావ నేను మీకు ఎంత భూభాగం కావాలో అది మీకే వదిలేస్తున్నాను అనమాట. మీ చేతిలో ఉన్న పరశువు చూసారా, ఆ పరశువుని మంత్రించి నా సముద్ర కెరటాల మీద విసరండి, అది ఎంత దూరం వచ్చి పడిపోతుందో ఆ భూభాగం అంతా మీరే తీసేసుకోండి, మీకు నాకు పేచీ ఉండదని చెప్పారన్నమాట. సరే నువ్వు చెప్పింది సమంజసం, ఇది నా శక్తికి పరీక్షలాగా ఉందని చెప్పి తన పరశువుని మంత్రించి ఆ అలల మీద విసిరారనమాట. అది కొంత దూరం దాకా తిరిగి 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 వెళ్ళి ఒక దగ్గర పడిపోయిందనమాట. పడిపోయేసరికి ఇదిగో అక్కడ దాకా పడింది కదా, అదంతా భూమి మొత్తాన్ని నాకు ఇచ్చేసని చెప్పారనమాట. తథాస్తు, ఇంత భూమండలం మీద నీవు ఈ యొక్క కొద్దిగా మొక్కపోతే నాకేం వస్తుందని చెప్పి ఆ యొక్క ఉన్న భాగాన్ని మాత్రం సముద్రుడు వెనక్కి జరిగి ఆ ప్రాంతాన్ని ఇచ్చేశారనమాట. అదే సముద్రంలో నుంచి పైకి వచ్చినటువంటి ఉపరితలం కాబట్టి కేరళ రాష్ట్రమంతా కూడా మీరు చూడండి, ఇంచుమించుగా ఎక్కడ చూసినా సరే ఇసుక కనబడతాం, ఇసుక సముద్రం నుంచి బయటకు వచ్చిన ఇసుక కనబడతాం, ఎక్కడ చూసినా పచ్చడి పొలాలు సస్యశ్యామలంగా ఉంటుందన్నమాట. కొండ పర్వత ప్రాంతాలన్నీ కూడా ఎక్కువ కేరళలోనే ఉంటాయన్నమాట. అంతటి విశేషమైనటువంటి శక్తి కలిగినటువంటి క్షేత్రం అన్నమాట. అందుకే ఇప్పటికీ కేరళలో ప్రసిద్ధమైనటువంటి పుణ్యక్షేత్రాలన్నిటికీ ఉన్న పేరేమిటాయి అంటే అవి పరశురామ క్షేత్రాలు అన్నమాట. ఏ క్షేత్రం చూడండి పరశురామ క్షేత్రమే. శబరిమల అయ్యప్ప స్వామి దేవస్థానం కూడా అది పరశురామ క్షేత్రం అంటే అని పిలుస్తారనమాట. మహాశక్తివంతమైనటువంటి క్షేత్రాలన్నీ కూడా కేరళలో ఉన్నాయన్నమాట. కాబట్టి ఇంతటి